శిథిలమైపోతుంది మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము. కట్టడాలకు విలువ మనిషికున్నదా? పరలోకం చేరేది మనుషులే కదా. కట్టడాలకు విలువ మనిషికున్నదా? పరలోకం చేరేది మనుషులే కదా. తిరిగి కట్టండి చితికిన బ్రతుకు, నిలువబెట్టరండి దేవుని కొరకు. తిరిగి కట్టండి చితికిన బ్రతుకు, నిలువబెట్టరండి దేవుని కొరకు. శిథిలమైపోతు మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము. మరుగున పడిపోతుంది దేవుని నిజ మందిరం, మెరుగు దిద్దుకుంటుంది మానవుని కట్టడం. మరుగున పడిపోతుంది దేవుని నిజ మందిరం, మెరుగు దిద్దుకుంటుంది మానవుని కట్టడం. గుడి అంటే దైవ యుద్ధ నేర్పేదయ్యా, మనిషిని మించిన దేవాలయమేదయ్యా. గుడి అంటే దైవ యుద్ధ నేర్పేదయ్యా, మనిషిని మించిన దేవాలయమేదయ్యా. శిథిలమైపోతుంది మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము. శిథిలమైపోతుంది మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము. గెరాసేన దేశములో ఒకడు వాడు, వాడు బ్రతికి ఉండగానే వాడు శ్మశానమును చేరాడు. గెరాసేన దేశములో ఒకడు వాడు, వాడు బ్రతికి ఉండగానే వాడు శ్మశానమును చేరాడు. చితికిపోయినా వాని బ్రతుకును పదిలముగా చేసి యేసు నిలువబెట్టెను. చితికిపోయిన వాని బ్రతుకును పదిలముగా చేసి యేసు నిలువబెట్టెను. శిథిలమైపోతుంది మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము. శిథిలమైపోతుంది మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము. హస్తకృతాలయములో దేవుడే ఉన్నాడు, ఆ దేవుడు చెప్పిన ఈ మనుషుడు వినడు. హస్తకృతాలయములో దేవుడే ఉన్నాడు, ఆ దేవుడు చెప్పిన ఈ మనుషుడు వినడు. ఓసి వచ్చేది కట్టడాలు చూచుటక, చితికిపోయి కట్టబడిన బ్రతుకుల కొరక. యేసు వచ్చేది కట్టడాలు చూచుటక, చితికిపోయి కట్టబడిన బ్రతుకుల కొరక. శిథిలమైపోతుంది మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము. శిథిలమైపోతుంది మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము. కట్టడాలకున్న ఇల్లు మనిషికున్నదా? పరలోకం వెళ్ళేది మనుషులే కదా. కట్టడాలకున్న ఇలువ మనిషికున్నదా? పరలోకం వెళ్ళేది మనుషులే కదా. తిరిగి కట్టండి చితికిన బ్రతుకు, నిలువబెట్టరండి దేవుని కొరకు. శిథిలమై పోతుంది మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము. శిథిలమైపోతుంది మానవ దేహం, అది దేవుడు నిర్మించిన దేవాలయము. హల్లెలూయా.